హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో ఎటువంటి మసాలాలు లేకుండా చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా తక్కువ టైంలో వంకాయ పాలకూర రెసిపీని ఈ వీడియోలో చూసేద్దాం. Working women's bachelors special recipe అనే చెప్పాలి, ఎందుకంటే రెండే నిమిషాలు స్టవ్ దగ్గర ఉంటే చాలండి, కర్రీ రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా తరిగిన ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోండి. రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసి ఈ విధంగా వేయించుకుందాం. జీలకర్ర అనేది ముందుగా వేయకూడదండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత జీలకర్ర వేసుకుంటే జీలకర్ర మాడిపోకుండా ఉంటుంది, అందులోని విటమిన్స్ అనేవి పోకుండా ఉంటాయి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత రెండు వందల గ్రాముల వంకాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న ముప్పై గ్రాముల పచ్చిపప్పు వేసుకోండి. పచ్చిపప్పు వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో ఒక టొమాటాని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదండి, మనకి కర్రీలో ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మెంతి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఉంచేసి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటుంటే మనం వేసిన పచ్చిపప్పు అలా పంటి కింద పడుతూ ఉంటే వంకాయ కూర టేస్ట్ మామూలుగా ఉండదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చక్కగా తినేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.